అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు పడుతున్న కష్టాలు, బాధలు అన్నిటికీ పూర్వజన్మ కర్మం వల్ల, మనం పూర్వజన్మలో చేసుకున్న పాపాల వల్ల ఇప్పుడు బాధలు పడుతున్నామా, వీటిని తొలగించుకునే దారి ఏంటి అని చెప్పి ఒకే ఒక మార్గాన్ని ఇప్పుడు ఒక మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో ఒక రాజు ఉంటాడండి. ఒక రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రాజు చాలా మంచి వ్యక్తి. ఆ రాజు ఏమనుకుంటాడంటే, నేను పరిపాలించే రాజ్యంలో పేదవాడనేవాడే ఉండకూడదు, అందరూ మంచిగా ఉండాలి అని, అందరినీ వచ్చి బాగా చూసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ చూసుకోవాలి అని చెప్పి ఒక మంచి గుణం కలిగిన ఒక రాజు అన్నమాట. సరే, ఎవరెవరు పేద పేదరికాన్ని అనుభవిస్తున్నారో తెలుసుకొని వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మారు వేషంలో ఆ రాజ్యంలో ఆ ఊర్లో అంతా తిరుగుతూ ఉంటాడనమాట. అలా తిరిగే సమయంలో ఒక బిచ్చగాడు బిచ్చం అడుక్కొని ఒక చే చెట్టు కింద కూర్చొని తింటూ ఉంటాడు. అయ్యో, నా రాజ్యంలో బిచ్చగాడా, అందులో ఇల్లుల్లో అడుక్కొని తినే ఒక బిచ్చగాడు ఉండటం నాకు చాలా బాధాకరంగా ఉంది, ఇతనికి ఏదైనా సహాయం చేయాలి అనే ఉద్దేశంతో మారువేషంలో ఉన్న రాజుగారు ఆ బిచ్చగాడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీకెందుకు ఇంత దీన పరిస్థితి, ఇంత కష్టపడుతున్నావా అంటే, అవును నేను తిండికే కష్టపడుతున్నాను, బిచ్చమడగటానికి వెళ్తే ఒక అమ్మ బాగా కొంచెం అన్నం వేస్తుంది, ఒక అమ్మ తిట్టి పంపించేస్తుంది, దొరికిన రోజు తింటాను, దొరకని రోజు పస్తులుండి పనుకుంటానయ్యా, ఇదేనా జీవితం అనగానే, సరే ఇంత బాధ అనుభవిస్తున్నావు కదా, మన రాజ్యంలో ఉన్న రాజు చాలా మంచివారు, అతనికి వెళ్ళి నీ పరిస్థితి చెప్పు, ఏదైనా సహాయం చేస్తాడేమోను అని చెప్తాడనమాట. అలాగేనయ్యా నేను వెళ్తాను అనగానే, సరే ఏదో ఒక మంచి దారి మనకు దొరికింది, వెళ్ళి చెబుదాం రాజుకి అనే ఉద్దేశంతో బిచ్చగాడు వెళ్ళి రాజ్యానికి వెళ్తాడు. అక్కడ సభలో రాజు కూర్చొని ఉండగా తన పరిస్థితి చెప్తాడు. నేను చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నాను, తినడానికి తిండే లేదు స్వామి అని చెప్పి రాజుని ప్రాధేయపడంగా రాజు ఒక సంచి నిండా బంగారు నాణ్యాలు ఇచ్చి, దీంతో నీ జీవితాన్ని మార్చుకో, మంచిగా బతుకు, ఇక్కడి నుంచి అడుక్కోవద్దు, నీ జీవితాన్ని మార్చుకో అని చెప్పి చెప్తాడు. ధన్యవాదాలయ్యా, నీకు చాలా దండాలు స్వామి అని చెప్పి పాపం ఆ బిచ్చగాడు ఎంతో ఆనందంతో ఇంటికి వెళ్తూ ఉంటాడనమాట. అంటే వీటిని అమ్మి ఏదో ఒకటి మనం మంచిగా సెటిల్ అయిపోయి ఇంకా రోజు అడుక్కునేది లేకుండా ఏదో ఒకటి చేసుకోవాలి, బాగా బతికేలాగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఆనందంగా వెళ్తుంటే వెళ్ళే దారిలో ఒక దొంగ ఆ బంగారు నాణ్యాల సంచి లాక్కుని పరిగిస్తా వెళ్ళిపోతాడనమాట. ఇంకేం చేస్తాడు బిచ్చగాడు, నాకు ఏదో అదృష్టం అనేది రాజు పుణ్యాన వచ్చింది, కానీ ఈ దొంగ వల్ల మనకు ఉన్న అదృష్టం కాస్త వెళ్ళిపోయింది, నాకు దరిద్రం తాండవం ఆడుతుంది అని చెప్పి మళ్ళీ దిగాలుగా అడుక్కొని ఆ అడుక్కొని ఏదో వచ్చిన బువ్వతో వచ్చి ఒక చెట్టు కింద కూర్చొని తింటూ ఉంటాడు. మరుసటి రోజు ఏంటంటే రాజు, మనం ఆ బిచ్చగాడికి నాణ్యాలు ఇచ్చాం, అతను ఏం చేస్తుంటాడు, ఇప్పుడు అతని జీవితం ఏదైనా మారుంటుందా చూద్దాము అని మళ్ళీ మారువేషంలో రాజు అలా ఊర్లోకి వస్తాడు. ఊర్లోకి రాగానే ఆ చెట్టు కింద మళ్ళీ ఏదో ఒక భోజనం అడుక్కున్న భోజనం తింటూ ఉంటాడనమాట.
ఏమయ్యా నిన్న వెళ్ళి రాజును చూసావా లేదా, ఏంటి మళ్ళీ ఇంకా అడుక్కుంటున్నావంటే, వెళ్ళి చూశానయ్యా, రాజు కూడా పెద్ద మనసు చేసుకొని బంగారు నాణ్యాలు ఇచ్చారు, కానీ నా నెత్తిన శివతాండంలాగా దరిద్రం తాండవం ఆడుతుంది, అందువల్ల ఒక దొంగ లాక్కుని ఆ సంచి ఎత్తుకొని వెళ్ళిపోయాడు, ఇంకెక్కడ నా బతుకు మళ్ళీ మొదటికొచ్చింది, అడుక్కున్నదే నేను తింటున్నాను అని పాపం చాలా బాధగా చెప్తాడు. సరే ఇలా జరిగింది అని మళ్ళీ రాజు కాడికి వెళ్ళి చెప్పొచ్చు కదా నువ్వు అంటాడు. సరే అలాగేనయ్యా, నీ మాటని వెళ్ళి చెప్తాను, ఏదైనా సహాయం చేస్తాడో లేదో చూద్దాము అనగానే మరుసటి రోజు రాజు దగ్గరికి వెళ్తాడు. రాజా, మీరు ఇచ్చిన బంగారు నాణ్యాలు ఇలా దొంగలు లాక్కొని వెళ్ళిపోయారు, నన్ను క్షమించండి, నా బతుకు మళ్ళీ మొదటికొచ్చింది, కాబట్టి మీరు ఏదైనా సాయం చేయండి రాజా అని చెప్పి మళ్ళీ దీనంగా అడుగుతాడు బిచ్చగాడు. రాజు కూడా పెద్ద మనసు చేసుకొని ముత్యాల మాల అనేది ఇస్తాడనమాట. ముత్యాల మాల మెల్లో వేసుకొని వీటినైనా అమ్ముకొని మనం మంచిగా బతకాలి, ఇంక నుంచి అడుక్కోకూడదు అనే ఉద్దేశంతో బిచ్చగాడు ఆనందంగా ఆ రాజుకి ధన్యవాదాలు చెప్పి వెళ్తారన్నమాట. వెళ్ళే దారిలో, ఆనందంగా వెళ్ళే దారిలో ఒక రాయి తట్టుకొని పక్కనే ఉన్న చెరువులో పడిపోతాడనమాట. ఆ చెరువులో పడి పడి లేచిన వెంటనే మెల్లో ఉన్న ముత్యాల మాల కాస్త నీళ్ళలో కలిసిపోతుంది. ఎక్కడ వెతికినా దొరకదు. అసలు ముత్యాల మాల ఎక్కడ పోయిందో కూడా అర్థం కాకుండా దొరక దొరకకుండా పోతుందనమాట. అయ్యో, రాజుగారు ఇచ్చిన ఈ ముత్యాల మాల కూడా పోయింది, ఏంటి నా దరిద్రం అని చెప్పి చాలా బాధపడుతూ మళ్ళీ ఆ రోజు అడుక్కొని ఆ అడుక్కొని తెచ్చుకొని మళ్ళీ అక్కడే తింటూ ఉంటాడు. మరుసటి రోజు మళ్ళీ రాజు ఇతని పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకోవాలని చెప్పి అలా వస్తూ ఉండగా అదేలాగా మళ్ళీ చెట్టు కింద కూర్చొని కూర్చో ఉంటాడు దీనంగా. ఏమయ్యా నిన్న వెళ్ళలేదా, రాజు ఏమన్నా ఇచ్చాడా లేదా అని ఒక మారువేషంలో ఉన్న రాజు అడగగానే అప్పుడు ఈ బిచ్చగాడు చెప్తాడు, ఏంటయ్యా నేను రెండోసారి కూడా వెళ్ళాను, మహారాజు గొప్ప మనిషి, నాకు ఒక ముత్యాల మాల ఇచ్చాడు, నా దరిద్రం చూడేమి, ఈ తట్టుకొని ఆ చెరువులో పడటం ఏంటి, నా మెల్లో ఉన్న ముత్యాల దండ కనిపించకుండా పోవటం ఏంటి, ఇప్పుడు నేను బాగా బతకాలన్న ఆశే చచ్చిపోయింది, నేను ఇంకొక మొహం పెట్టుకొని కూడా ఆ రాజు దగ్గరికి ఎలా వెళ్ళేది, ఇన్నిసార్లు చెప్తే రాజు నమ్ముతాడా అని చెప్పి మళ్ళీ దీనంగా ఆ బిచ్చగాడు అతనికి చెప్తాడనమాట. మారువేషంలో ఉన్న రాజుకు చాలా బాధేస్తుంది, ఎందుకు ఈయనకి ఇలా జరుగుతుంది, మనం ఏదో సహాయం చేయాలి అని చెప్పి చూసినా ఇతనికి పరిస్థితి మారటం లేదే అని ఆ దిగులుతోనే ఆ ఒక ఆలోచనతోనే క కళ్ళు మూసుకొని పడుకుంటాడనమాట. పడుకున్నప్పుడు కల్లోకి భగవంతుడు ఆ రాజుకి కల్లోకి వస్తాడు. నువ్వు సహాయం చేయాలనుకున్నావు, కానీ అతనికి పూర్వజన్మ కర్మల ఫలం వల్ల ఆ ఆ యొక్క ఫలితం అనేది దక్కలేదు. కాబట్టి నువ్వు అతనికి ఈసారి వచ్చినప్పుడు ఒకే ఒక నాణ్యమి ఒకే ఒక నాణ్యమి అంతకు మించి ఎక్కువ ఇవ్వద్దు అని చెప్పి భగవంతుడు రాజుకి ఒక సంకేతం ఇచ్చి వెళ్ళిపోతాడనమాట. మెలకు వచ్చి రాగానే ఏంటి ఒక్క నాణ్యంతో అతని జీవితం ఎలా మారుతుంది, సరే భగవంతుడు ఏదో నాకు అరుగురి చెప్పాడంటే అది నిజమై ఉంటుంది అని చెప్పి మళ్ళీ మారువేషంలో ఆ బిచ్చగాడి దగ్గరికి వెళ్ళి ఈసారి వెళ్ళు రాజు దగ్గరికి సహాయం అడుగు అని చెప్తాడు. నమ్మతాడంటారా రాజు అనగానే నమ్మతాడులే, వెళ్ళి నీ సహాయం అడుగు అని చెప్పగానే మళ్ళీ ఆ బిచ్చగాడు రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు రాజు ఒకే ఒక నాణ్యం ఇస్తాడు. ఎన్నో ఆశలతో వచ్చిన ఆ బిచ్చగాడు ఒకే ఒక నాణ్యం చూసి ఆశ్చర్యపోతాడు. రాజు నన్ను నమ్మలేదు, అందుకే ఒక్క నాణ్యం ఇచ్చాడు. సరే ఆ నాణ్యమే తీసుకొని పోదాం, ఈ నాణ్యంతో నేను ఏం పెద్దోన్నవుతాను, నా బతుకు ఎలా మారద్ది అని చెప్పి ఒక దిగులుతోనే వెళ్తూ ఉంటాడనమాట. వెళ్ళే దారిలో ఆ చెరువులో నుంచి ఒక చేపను పట్టి ఒక అతను అమ్ము అమ్మటానికి వెళ్తూ ఉంటాడు. ఆ చేప గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు ఈ బిచ్చగాడికి ఒక ఆలోచన వస్తుంది. మన దగ్గరున్న ఈ ఒక్క నాణ్యంతో నా బతుకేం మారబోదు, ఎప్పుడో నేను అడుక్కొని తినాల్సి వస్తుంది. ఈ చేపను కొనుక్కొని దీన్ని జీవం పోద్దాం అనే ఉద్దేశంతో ఆ ఒక్క నాణ్యాన్ని ఆ చేపలు బట్టి అతనికి ఇచ్చేసి ఆ ఒక్క చేపను తీసుకొని మళ్ళీ చెరువులో వదిలేస్తాడు. చెరువులో వదిలినప్పుడు ఆ చెరువులో పడ్డ చేప ఒక్కసారిగా మళ్ళీ తుల్లి అంటే ఎగిరి బయటకు వస్తుంది. ఆ ఎగిరి బయటికి రాగానే చెరువులో నుంచి ఒక ముత్యాల మాల అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటికి రాగానే ఏంటి ముత్యాల మాల అని చెప్పి ముత్యాల మాల తీసుకునే లోపల ఆ చేప అనేది మళ్ళీ చెరువులో పడిపోతుంది. అబ్బా, కనిపించకుండా పోయిన ముత్యాల మాల దొరికింది అని సంతోషించే లోపలే ఒక అతను ఆ చెరువులో నీళ్లు తాగి ఒక సంచి పక్కనే పెట్టి మర్చిపోయి వెళ్ళిపోతాడు. అతన్ని పిలిచి ఇచ్చే లోపల తెరిచి చూస్తే ఇతను బంగారు నాణ్యాలే. అంటే ఆ దొంగతనం చేసిన ఆ దొంగ ఆ సంచిని పట్టుకొని నీళ్లు తాగి మళ్ళీ వెళ్ళిపోతాడు అనమాట. అంటే బంగారు సంచిని మర్చిపోయి వెళ్ళిపోతాడు. తర్వాత తెరిచి చూడగానే బంగారు నాణ్యాలు, అయ్యో ఈ సంచి నాకు రాజు ఇచ్చింది కదా అని చెప్పి ఆ బిచ్చగాడు ఆ సంచిని తీసుకుంటాడు. ఇప్పుడు ముత్యాల మాల దొరుకుతుంది. ఈ ముత్యాల మాల ఆ బంగారు నాణ్యాల సంచి అన్నిటినీ తీసుకెళ్ళి తను అమ్మి మంచిగా డబ్బులు సంపాదించి బాగా ఒక వ్యాపారం అనేది పెట్టుకొని మంచి ఇల్లు కయ్యి అని చెప్పి కొనుక్కొని సంతోషంగా ఉంటాడు. తర్వాత కొద్ది రోజులకి ఈ ఈ బిచ్చగాడి పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి రాజు అలా వస్తాడనమాట. వచ్చి రాగానే ఇతను మంచి స్థితికి ఉంటాడు. అప్పుడు ఏంటయ్యా నీ భలే బాగా నువ్వు సంపాదించేసినట్టుండవు, ఎలా ఎలా సాధ్యం, ఏం వ్యాపారం చేస్తున్నావు అని రాజు మారువేషంలో ఉన్న రాజు ఆ బిచ్చగాడిని అడుగుతాడు. ఇప్పుడు నేను బిచ్చగాడిని కాదయ్యా, రాజు పుణ్యమా అంటూ చక్కగా నాకు ఇలా నాకు పోయినవన్నీ వచ్చేసాయి, ఇప్పుడు సంతోషంగా ఉన్నాను అని చెప్తాడు. ఇతనికి ఒకటే ఆశ్చర్యం, అంటే జరిగిందంతా తెలుసుకొని ఎలా ఎలా ఇతనికి వచ్చిందో, అప్పుడు నేను సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ ఇచ్చాను, అప్పుడు మారని జీవితం ఒక్క నాణ్యంతో ఇతని జీవితం ఎలా మారింది అని ఆశ్చర్యంతోనే ఆలోచిస్తూనే నిద్రపోతాడు రాజు. అప్పుడు రాజు కలలోకి మళ్ళీ భగవంతుడు వచ్చి, నీ సందేహానికి నేను సమాధానం చెప్తాను రాజా. నువ్వు ఎంతో కష్టపడి అతని జీవితం మార్చాలని ఇచ్చావు, కానీ అప్పుడు అతని పూర్వ జన్మ చేసిన పాపం వల్ల అతనికి వచ్చినవన్నీ పోగొట్టుకున్నాయి. అతను స్వార్థంతో వీటన్నిటితో నేను బాగా బతకాలి, రాజు ఇచ్చిన ముత్యాల మాలతో అలాగే బంగారు నాణ్యాలతో తన జీవితం మార్చుకోవాలని స్వార్థంతో ఆలోచించాడు. కానీ అతనికి అవన్నీ పోయి అతని దీనస్థితికే గురయ్యాడు. కానీ ఒక్క నాణ్యం నువ్వు ఇచ్చినప్పుడు ఈ ఒక్క నాణ్యం నాకు ఉపయోగపడదు, ఒక జీవిని కాపాడాలి అని ఎలాంటి స్వార్థం లేకుండా ఆ చేప ప్రాణాన్ని కాపాడాలని చెప్పి ఆలోచించాడు. కాబట్టి తనకి అదృష్టం అనేది కలిసి వచ్చింది. అతని పాపాలన్నీ ఆ ఆలోచనతోటనే తుడిచిపెట్టుకుపోయాయి. ఇప్పుడు అతని జీవితం బాగా మంచి స్థితికి వచ్చింది. అతను ఒక జీవి ప్రాణం కాపాడాలి అనే ఒక ఆలోచన వల్లే అతనికి పోగొట్టుకున్నవన్నీ మళ్ళీ తిరిగి వచ్చాయి. అతని పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. కాబట్టి అతని పరిస్థితి ఇప్పుడు బాగుంది. కాబట్టి ఎవరైనా సరే ఒక మంచి స్థితికి రావాలంటే కారణం వాళ్ళ ఆలోచనలు. వాళ్ళ ఆలోచనలు మంచిగా ఉంటే వాళ్ళ జీవితం కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి ఇతరులకు సాయం చేయటం, మంచి చేయటం, ధర్మాన్ని కాపాడటం ఇలాంటివన్నీ చేసినప్పుడు తప్పకుండా వాళ్ళ జీవితం మంచిగా ఉంటుంది. పూర్వజన్మ పాపాలు, తెలియక చేసిన పాపాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అని రాజుకి కలలో భగవంతుడు చెప్పి అదృశ్యమవుతారు. భగవంతుడు చెప్పిన ఈ రహస్యం రాజుకు మాత్రమే కాదండి, మనందరికి కూడా. కాబట్టి వీలైనంత వరకు మంచి పనులు చేద్దాం, ఇతరులకు మంచి చేయాలనే మంచి ఆలోచనతో ఉందాం, మన జీవితాల్ని కూడా సంతోషంగా ఉంచుకుందాం, పూర్వజన్మ పాపాలని పోగొట్టుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.